హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. తోటకూర ఎగ్ ఫ్రై అండి, పచ్చికారంతో చాలా ఎక్సలెంట్ ఉంటుందండి ఇది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, తోటకూర, ఎగ్స్ ఫ్రై, సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, ఉల్లిగడ్డలు, కొత్తిమీర అండ్ కరివేపాకు, నూనె అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంతే అండి మనకు. ఓకే అండి, ప్యాన్ పెట్టేస్తున్నా నేను. ఓకే అండి, స్టవ్ వెలిగించా, ఆయిల్ వేస్తున్నా. ఒక త్రీ స్పూన్స్ ఉంటుందండి ఇది. ఫాస్ట్ కూడా అవుతుందండి ఎగ్ కదా. తోటకూర అసలు చాలా మంచిదండి, మనకు ఐరన్ ఉంటుంది. తోటకూర తినడం వల్ల చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్నా కూడా తోటకూర తింటే మనకు తొందరగా కూడా బ్లడ్ వస్తుందండి. తోటకూర అంటే అమ్మా అంటారు కానీ చాలా మంచిదండి తోటకూర తినడం వల్ల మనకి. పోపు గింజలు, ఉత్త తోటకూర ఫ్రై కూడా బాగుంటుందండి. తోటకూర ఎగ్ బాగుంటుంది, తోటకూర ఫ్రై బాగుంటుంది, తోటకూర పులుసు, మనం తోటకూర వడియాల పులుసు ఒకటి, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి. తోటకూరతో చికెన్ కూడా బాగుంటుందండి. తోటకూర చికెన్ ఫ్రై అసలు మస్తు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, మస్తు అద్భుతంగా ఉంటుందండి అసలు అది. ఆనియన్స్ వన్ కప్, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, నెక్స్ట్ వచ్చేసి తోటకూర. తోటకూర కూడా మంచిగా మగ్గాలండి. ఒక వన్ మినిట్ మగ్గిన తర్వాత మనం పచ్చికారం వేద్దాం. మూత పెడదాం వన్ మినిట్, మంచిగా ఫ్రై అవుతాయండి. ఓకే అండి, లిడ్ తీద్దాం. చూడండి మంచిగా ఫ్రై అయింది.
నెక్స్ట్ కారం వేసేద్దామండి. పచ్చికారం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసేద్దాం. మీ రుచి, మీ టేస్ట్, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేను రోజు కూడా మీకు అదే చెప్తున్నా అండి. ఎందుకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా తింటారు కదా కారం, అలానే వేసుకోండి. ఎక్కువ తక్కువ ఎవరెంత తింటే అంత. ఇవి కూడా కారం కొంచెం మగ్గాలండి. మగ్గితే కారం కూడా పచ్చి వాసన పోతుంది. ముందే ఎందుకు వేయలేదంటే ఒక్కొక్కసారి కలర్ చేంజ్ అవుతుందండి. ఆ గ్రీనిష్ కలర్ అనేది లేకుండా నల్లగా అవుతుంటదండి ఒక్కొక్కసారి. అందుకే ఏం చేసా అంటే ఆ తోటకూర మగ్గిన తర్వాత వేయడం జరిగింది. కొంచెం ఉప్పు ఇంకా సరిపడినంత. ఇంతవరకు ఉప్పు వేయలేదండి, ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నా. మూత పెడుతున్నా అండి. ఓకే, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనం మూత తీసి చూద్దాము. మంచి ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి, వేసేసి ఎగ్స్ కొట్టేసి పోసేసుకోవాలండి. ఇంకా చాలా సింపుల్ ఈజీ కర్రీ. ఊరికే తోటకూరనైనా పిల్లలు ఎగ్ ఇట్లానైనా అనే బదులు ఇట్లా చేసామనుకోండి, ఒక ముగ్గురు నలుగురు ఒక టెన్ మెంబర్స్ దాకా తినొచ్చండి ఇప్పుడు ఈ కర్రీని మనం. కదపొద్దండి, అలానే ఉంచితే ఎగ్ ఎగ్ ఉంటుంది, మంచిగా బాగుంటుంది అలా. ఓకే, ఇలానే పెట్టేసి పైన కొంచెం కొత్తిమీర వేద్దాం. మూత పెట్టేద్దామండి, మంచిగా అవుతుంది చూడండి. ఇప్పుడు అవి ఎగ్స్ కదపొద్దండి, కదిపితే చితికినట్టు అవుతుంది. ఇలా అయితే మంచిగా ఎగ్ ఎగ్ అలానే ఉంటుందండి. మూత పెట్టే ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, మూత తీసి చూద్దాం. ఓకే చూడండి, ఇట్లానే తీసుకుంటే మనకు ఏ రౌండ్ కా రౌండ్ ఈజీగా ఉంటుంది.
అన్ని ఎగ్స్ సేమ్ అలానే చూడండి. పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఒక ఎగ్ మొత్తం కలుపుకుంటే అన్నంలోకి ఈజీగా వచ్చేస్తుంది అండి, మనకి మంచిగా వచ్చేస్తుంది. ఒక్క వన్ మినిట్ మూత పెడదాం, అయిపోయింది. ఇంకా అసలు ఆల్మోస్ట్ ఇంకా దీని పని ఏమీ లేదు. ఇంకా కొంచెం అటు సైడ్ టర్న్ చేసాం కదా, అటు సైడ్ కుక్ అవ్వాలి కదా, దానికోసం అంతే. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. ఓకే చూడండి మంచి కుక్ అయింది చూడండి ఎగ్ తోటకూర ఎగ్ ఫ్రై. వావ్ సూపర్, మంచిగా ఉడికింది చూడండి. మనం వేసిన కొత్తిమీర కూడా మొత్తం కుక్ అయింది అటు ఇటు అంతా. ఓకే అండి, కొంచెం ఒక టూ మినిట్స్ లేకపోతే కొంచెం బంద్ చేద్దాం. ఓకే అండి, మనకు కావాల్సిన కర్రీ అయిపోయిందండి. ఇగో చూడండి వచ్చేసింది. బంద్ చేస్తున్నానండి ఇంకా స్టవ్. చూడండి ఎగ్ తోటకూర ఎగ్ ఫ్రై చూడండి ఎంత బాగుందో. స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. మన ఎగ్ సగం కట్ చేసి వేసుకుంటున్నాను, అంత తినలేను. ఓకే బాగా కాలుతుంది. ఇట్లా చిట్టి చిట్టి ప్లేట్లో తింటే మంచిగా అనిపిస్తుంది అండి, తినాలనిపిస్తుంటుంది ఇంకొంచెం ఎక్కువ అన్నం. ఎగ్ ముక్క సూపర్ ఓ సూపర్ అండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అసలు, చాలా బాగుంది, సూపర్ అండి, చాలా బాగుందండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.